జై భీమ్, జై అన్న, జై మాదిగ. అందరికీ పేరు పేరున జై భీమ్. మాదిగల రిజర్వేషన్ వర్గీకరణ సాధనకై పోరాడుతున్నటువంటి మందకృష్ణ మాదిగకు తెలంగాణలోని మేధావులందరూ సంఘీభావం తెలియచేయడానికి ఈ నెల పదకొండవ తారీఖున హైదరాబాద్లోని నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో ఒక సంఘీభావ సమ్మేళనం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ప్రొఫెసర్ హరగోపాల్ గారు, ప్రొఫెసర్ కోదండరామ గారు, అలాగే విమలక్క గారు మరియు తీన్మల్ల తీన్మార్ మల్లన్న గారు, ఇలాంటి మహామేధావులైనటువంటి చాలామంది తెలంగాణలోని, ఆంధ్రప్రదేశ్లోని మేధావులు ఆ కార్యక్రమానికి సంఘీ మందకృష్ణ మాదిగకు సంఘీభావం తెలియజేయటానికి వస్తున్నారు. కావున మాదిగ ఉద్యోగులందరూ, అంటే ఆశా వర్కరు, అంగన్వాడీ వర్కరు మొదలుకొని అందరూ, ఆఫీస్ సబార్డినేట్లు, క్లర్కులు, ఉపాధ్యాయులు, గజిటెడ్ ఆఫీసర్లు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాల్సిందిగా మంద దేవేంద్ర ప్రసాద్ మాదిగ గారు అదే కోరడం జరిగింది. కాబట్టి ఒక అరవై సంవత్సరాలు దాటిన వయోవృద్ధుని నేను, కావున నేను అక్కడికి వెళ్తున్నాను, మీరు కూడా రండి. ముఖ్యంగా యువకులు, మీలో మాదిగ రక్తం ఉంటే మీరు తప్పక వస్తారు. కాబట్టి నాకేం చేసేది, నాకెందుకు, నాకు ఉద్యోగం ఉంది అనుకుంటే ఇది ఈ చేసే పోరాటం మన కోసం కాదు, మన పిల్లల కోసం, మీ పిల్లల కోసం. మీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వర్గీకరణ సాధనకు జరిగేటువంటి ప్రతి ప్రయత్నంలో మీరు సహకరించాల్సిందిగా, మీరు ఆ కార్యక్రమాన్ని హాజరై జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ మీ గంగాధర్ మాదిగ, అన్నాభావు సాఠే సేవా సమితి, మాదిగ ఉద్యోగుల సంఘం నాయకులు కోరుతున్నాను. దయచేసి అందరు రండి. జై మాదిగ, జై జై మాదిగ.